అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు తెలుగు భాషలోని ఒక పలుకుబడిని గురించి తెలుసుకుంటాం. ఇది జన వ్యవహారంలో బాగా నానుతూ ఉన్నటువంటి పలుకుబడి. లోకంలో ఉన్నటువంటి జనుల్లో ఉన్నటువంటి మాటలను పలుకుబడి అని పిలుస్తుంటాం. వాటికి విశేషమైనటువంటి అర్థాన్ని ఉంటాయి. ఆ పదానికి ఉన్నటువంటి ఆ పదాలకు ఉన్నటువంటి అర్థాలు కాకుండా ఒక నిగూఢమైన ఆంతర్యమైనటువంటి అర్థాన్ని బోధించేదే లోకోక్తి లేదా పలుకుబడి అని పిలుస్తూ ఉంటాం. ఇది తెలుగువారి పలుకుబడిలో ఒకటి స్థిరంగా ఉన్నటువంటిది. అది ఏమిటంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఈ పలుకుబడి గురించి మనం తెలుసుకుంటాం. ఇది ఒక తెలుగు పలుకుబడి. అసలు అర్థం దాచి లోన దాగిన నిగూఢార్థం చెప్పుటను పలుకుబడి అని పిలుస్తారని దాని యొక్క అర్థం. అంటే కడుపు చించుకుంటే లోన ఉన్న పేగులు రక్తమాంసాదులు బయటకు వస్తాయనేది ఆ పదానికి ఉన్నటువంటి ఆ వాక్యానికి ఉన్నటువంటి అర్థం. అంటే కడుపు చించుకుంటే, కడుపు చించేసుకుంటే అది మన కాళ్ళ ముందర పడుతుంది, బయట పడుతుంది అని అర్థం. అయితే కానీ అది కాదు. తన వారి తప్పులను తాను బయట పెట్టకూడదు. ఒకవేళ బయట పెడితే అది బహిరంగంగా పలువురికి తెలుస్తుంది అనే అర్థంలో ఈ పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. ఉదాహరణ మనం వాక్యం చూస్తే, ఏం చెప్పాలమ్మా, వాడు మరీ బరి తిరిగి దిగుతున్నాడు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనేటువంటిది. అంటే తన వారి తప్పులను ఇతరులకు చెప్పుకోకూడదు, అది లోనే దాచుకోవాలి అని దాని యొక్క విస్తృతమైనటువంటి అర్థం. ఇటువంటి వాటినే లోకోక్తులని, పలుకుబడులని మనం లేదా జాతీయాలని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ధన్యవాదములతో మరొక కొత్త అంశంతో కలుసుకుందాం.